హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ నూనె వంకాయను తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తున్నానో చూసేయండి. నా వీడియోను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇస్తున్నటువంటి లవ్ అండ్ సపోర్ట్కి ఎంతో కృతజ్ఞతలు ఫ్రెండ్స్. ఇక్కడ మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం పల్లీలను వేయించుకోవాలి. మాడిపోకుండా నీట్గా వేయించుకుంటే మనకు కూర రుచిగా ఉంటుంది. మసాలాలు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ వంకాయలకు స్పూన్నర కారం పొడి తీసుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. మనము మసాలాలోనే అన్నీ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకుంటే కూరలో ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి అన్నీ ఇక్కడే వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక గుప్పెడు నువ్వులను వేయించుకోవాలి. మాడిపోకుండా నీట్గా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మాడిపోతే చేదొస్తుంది కూర, చూసుకొని వేయించుకోండి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ కొంచెం మరింత స్పైసెస్ యాడ్ కోసం మంచి టేస్ట్ రావడానికి ఒక చెక్క, 4-5 లవంగాలు, ఒక యాలకుబుడ్డ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనము అందులోనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ముందుగా వంకాయలను కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తడి అంతా ఆరిపోయి వంకాయ ఆరిపోతుంది కాబట్టి మనం కట్ చేసుకొని ఈ మసాలా అంతా అందులో పెట్టేటప్పుడు మన చేతులకు తడి కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి తాజా వంకాయలను తీసుకోండి. లేత వంకాయలు అయితే చాలా రుచిగా ఉంటుంది. ముదిరిపోయి ఇత్తనాలు ఉండకూడదు ఫ్రెండ్స్. చూసుకొని మంచి వంకాయలను తీసుకోండి. ఇక్కడ 2 టమోటాలు, పచ్చిమిర్చి చిలుకలు, ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి పెట్టుకోవాలి ముందే. మనము ఆ మసాలా అంతా వంకాయలలో మొత్తం పెట్టాలి ఫ్రెండ్స్. వంకాయలు 4 ముక్కలుగా కోసి చూసుకొని పెట్టుకోవాలి. పుచ్చులు లేకుండా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత ఒక బాండి పెట్టుకొని నూనె ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. నూనె చూసి వేసుకోండి. నూనె వంకాయకు నూనె ఎక్కువగా ఉంటేనే అది రుచి ఉంటుంది, లేకపోతే రుచి మనకు తగ్గిపోతుంది. నూనె హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, తాలింపు గింజలు, కరివేపాకు వేసి నీట్గా మగ్గించాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు మాడిపోకుండా మనం చూసుకొని నీట్గా చేసుకోవాలి. ఇక్కడ నేను టమోటా ముక్కలను మొత్తం గ్రేవీ చేశాను ఫ్రెండ్స్. టమోటా గ్రేవీని ఇక్కడ వేస్తున్నాను. టమోటా ముక్కలు మనం తినేటప్పుడు మనకు తగలకుండా నీట్గా గ్రేవీ చేసుకొని అందులో వేసుకుంటే రుచిగా ఉంటుంది. ఇక్కడ నాకు తాలింపు అంతా మగ్గిపోయింది ఫ్రెండ్స్. నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి టమోటా ప్యూరీ అందులోనే వేసి కలుపుతున్నాను.
మాడిపోకుండా చక్కగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేశాను. ఇవన్నీ కూడా మనం మాడిపోకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకు అప్పుడే కూర రుచిగా ఉంటుంది, లేదంటే మాడు వాసన వస్తుంది. వంట చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండి చేసుకుంటే మనకు అంత రుచిగా ఉంటుంది కూర. కాబట్టి చూసుకొని చేయండి ఫ్రెండ్స్. మనం ఎంతో రుచికరమైనటువంటి నూనె వంకాయ కూరను చక్కగా తినేయచ్చు. మసాలా అంతా పెట్టిన వంకాయలను ఇందులోనే మనం నూనెలో వేసుకోవాలి ఫ్రెండ్స్ నీట్గా. ఈ నూనె వంకాయ కూర చపాతీలకు కానీ, జొన్న రొట్టెలకు కానీ, రైస్లకు కానీ చాలా రుచిగా ఉంటుంది. అన్నీ వేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా మనం ఇంకా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. మాడిపోకుండా మనం టమోటా ఇదంతా మగ్గించాం కదా, అదంతా మాడిపోకుండా నీట్గా మనము ఆ వంకాయలకు అంతా పట్టుకోవాలి. కాబట్టి నీట్గా సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలైనా మగ్గించుకోవాలి, అప్పుడే మొత్తం వంకాయ అంతా నీట్గా ఉడుకుతుంది. లేదంటే పైన అంతా ఉడకదు ఫ్రెండ్స్ పెద్దగా. కాబట్టి నూనె వంకాయను చూసి చేసుకోవాలి. మీకు వీలు లేకపోతే గిన కుక్కర్లో ఉడికించుకోండి ఫ్రెండ్స్, త్వరగా అయిపోతుంది. ఇక్కడ నాకు 10 నిమిషాలు అయింది. నూనె అంతా వంకాయ అంతా నల్లగా అట్లా మగ్గింది ఫ్రెండ్స్. ఇందులో నేను ఇంకా వాటర్ యాడ్ చేస్తున్నాను. వంకాయ అంతా మునగాలి ఫ్రెండ్స్. మునిగేంత వరకు మనం వాటర్ పోసుకోవాలి. అప్పుడే నూనె వంకాయ నీట్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఆ మిగిలిన మసాలాను కూడా అందులోనే వేసి కలుపుకోవాలి, వేస్ట్ ఏది కాకుండా. మనం కరెక్ట్ కొలతలతో తీసుకున్నాం కదా, అవన్నీ వేస్తేనే మనకు కూర పర్ఫెక్ట్గా రుచి వస్తుంది. కాబట్టి ఏది కూడా మనం మిగిలియాల్సిన అవసరం లేదు. అన్నీ ఒకసారి మళ్ళీ మూత తీసి మనం నీట్గా మళ్ళీ వంకాయను ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతేనే ఒక సైడే ఉడుకుతుంది కాబట్టి మధ్యలో ఒకసారి మూత తెరిచి అలా చూసుకోవాలి. మళ్ళీ అన్నీ ఒకసారి కలిపితే వాటర్ ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వంకాయ ఉడికింది అనేది మనకు పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ ఉడికిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నాకు కూర ఉడికిపోయింది, దాదాపు అంతా ఉడికిపోయింది ఫ్రెండ్స్. నాకు ఇంకా ఇక్కడ వంకాయ నీట్గా ఉడికింది పర్ఫెక్ట్గా. కూర చల్లారి మనం ఈ టైం దించుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కూర చల్లారేసరికి బాగా దగ్గర పడుతుంది, గ్రేవీగా వస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడ పైన కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసి అన్నీ వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఎలా చేశానో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఇస్తున్నటువంటి లవ్ అండ్ సపోర్ట్కి చాలా thanks friends. నా వీడియోలను ఆదరించండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ మరి.